Paul would have been a good Christian, but maybe he would not have been useful to the church. Paul కి యూస్ఫుల్ ఉండేటప్పుడు చర్చ్ కి తెచ్చాడు, చర్చ్ కి యూస్ఫుల్ ఉండేటప్పుడు పాల్ ని తెచ్చాడు. ఈయన కాన్సెప్ట్ అంతా ఒకటే, ఫస్ట్ క్రైస్ట్, తర్వాత చర్చ్. ఎవరు ఎక్కడ అవసరమో అక్కడ తెచ్చేసి పెట్టేసి హ్యాపీగా ఈయన లైఫ్ లో వెనక్కి వెళ్ళే ఆ స్టేజ్. సో ఇవన్నీ they are just evidences of that one word, full of the Spirit, full of faith కి ఇవన్నిటి ఎవిడెన్సెస్. ఆయన చేస్తున్న ప్రతీది కూడా బర్నబా స్ట్రెంగ్త్ తో కాదు, కానీ because he was full filled with the Spirit. అంటే I think this is the meaning. ఏంటి అంటే they allowed the Holy Spirit God to fill. So ఇది కంటిన్యూస్ గా చేశాడు. So he was happy about people coming to the Lord rather than people coming to him. So ఇక్కడ మూడు ఏరియాస్, చర్చ్ బెనిఫిట్ అవుతుంది, అన్యులు లోపలికి వస్తున్నారు, వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు, ఆల్రెడీ దేవుని చేత కోరుకోబడిన వాళ్ళు మినిస్ట్రీలోకి వస్తున్నారు. So one single person being filled with the Holy Spirit church కి మేలు చేస్తున్నాడు, అన్యులకి మేలు చేస్తున్నాడు, గిఫ్ట్ ఉంటున్న వాళ్ళని మేలు చేస్తున్నాడు, అందరినీ కలుపుకుంటూ బర్నబాస్ నిదానంగా వెనక్కి వెళ్ళిపోతున్నాడు.